గౌరవ supreme court చెప్పింది, ఇది రాజకీయ కక్షతో పెట్టినటువంటి కేసు కాదు, రిజీమ్ రివెంజ్కి ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదు అది అని తీర్పులో స్పష్టంగా పేర్కొన్నారు. Investigation should go on, could go on అని చాలా స్పష్టంగా పేర్కొనడం కూడా జరిగింది. ఎఫ్ఐఆర్ క్వాష్ చేయమని వాళ్ళు పదే పదే అడిగినా వాళ్ళ ఎస్ఎల్పిలో ముఖ్యమైన ప్రేయరు అసలు ఈ ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయండి అని చెప్పడం జరిగింది, ఆడ కోరడం జరిగింది. కానీ గౌరవ supreme court వారు ఈ ఎఫ్ఐఆర్ క్వాష్ చేసే సమస్య లేదు, ప్రసక్తి లేదని చాలా స్పష్టంగా కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ రిమాండు సక్రమం కాదు, ఇది అక్రమమైన రిమాండు, దాన్ని కూడా ఆ విధమైన ఫైండింగ్ ఇవ్వమని కూడా అడిగినారు. దానికి కూడా గౌరవ supreme court తిరస్కరించిందని మీ అందరికీ దృష్టికి తీసుకొస్తుంది. ఈ పరిస్థితుల్లో ముఖ్యంగా ప్రభుత్వాన్ని, వ్యవస్థల్ని, ప్రభుత్వాన్ని, ప్రభుత్వం తరఫున వాదించే మా లీగల్ టీంని ముఖ్యంగా నన్ను ఏ విధంగా దూషించారో మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం మీద ఎంత బురద జల్లారో మీకు తెలుసు. గత ప్రభుత్వంలో ఇంత ఎత్తున ప్రజాధనం లూటీ అయినా కూడా ఆ విషయాన్ని పక్కన పెట్టి ఈ ప్రభుత్వ ధనాన్ని కాపాడాలా అనే ఒక ఉద్దేశంతో చట్ట ప్రకారం ముందుకు అడుగులేసినటువంటి ప్రస్తుత ప్రభుత్వాన్ని ఏ విధంగా ఈ ప్రచార మాధ్యమాల ద్వారా వారు వారు ఈ ప్రభుత్వాన్ని అటాక్ చేశారో అందరికి తెలిసినటువంటి విషయం. అవన్నీ పక్కన పెట్టినా న్యాయమూర్తుల్ని, గౌరవ కోర్టులు కూడా వదలకుండా ఓ దుష్ప్రచారమైనటువంటి ఒక విపరీత ధోరణులతో టీవీ డిబేట్లతో, ప్రింట్ మీడియాతో భయపెట్టే పరిస్థితి చేసినటువంటి వైనం మీ అందరికీ తెలుసు.
Please subscribe dot news.